హాయ్ అండి, welcome back to Godavari cooking channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే ఈరోజు వంకాయ కోడిగుడ్లు చావడం పులుసు పెడుతున్నానండి. ఎలా పెడుతున్నానో చూడండి. ఆయిల్ వేసానండి. కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత కోడిగుడ్లు వేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ హీటెక్కిందండి. ఎగ్ వేస్తున్నాను. చూడండి, వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. సావిడి ముక్కలు వేసానండి. బాగా వేపుకోవచ్చు. చూడండి, బాగా వేగినాయి, తీసేస్తున్నానండి. ఇలాగ ఎర్రగా వేగితేనే బాగుంటాయండి, లేకపోతే నీసు కంపు వచ్చేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొచ్చాను బాగానే. ఉల్లిపాయ ఎర్రగా వేగిందని టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిపోవాలండి. చూడండి, బాగా వేగినాయి. వంకాయ ముక్కలు వేస్తున్నానండి.
మూత పెట్టేస్తున్నానండి. మగ్గుతుంది. మగ్గిందో లేదో చూడొచ్చండి. బాగా మగ్గింది. ఒకసారి తిప్పుతానండి. ఒకసారి కారం గట్ట వేసుకోవచ్చండి. 2 స్పూన్లు కారం కళ్ళుప్పు వేస్తానండి. చూడండి, కారం కట్టేసి కలిపాను కదండి, పట్టింది. కొంచెం దిగి వాటర్ వేస్తానండి. చూడండి, కోడిగుడ్లు వేసేస్తానండి. సావుడు ముక్కలండి. ఒకసారి ఇలా గరిటెతో తిప్పుతానండి. మూత పెట్టేస్తానండి. అది మగ్గిన తర్వాత పులుసు వేసుకొచ్చి అయిందో లేదో చూడొచ్చండి. వాటర్ అయిపోయిందండి. సార్ పులుసు వేసుకొచ్చి పులుసు వేసాను కదండి, మూత పెట్టేసుకోవచ్చండి. చూడొచ్చండి, అయిపోయిందండి కూర. మా వీడియో కనుక నచ్చినట్టయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.